అందరికీ నమస్కారం. నా పేరు వాణి, నేను ఇంటర్నేషనల్లీ సర్టిఫైడ్ yoga టీచర్. ఈరోజు మనము sciatica pain relief, sciatica pain వచ్చినప్పుడు యోగాసనాస్ ద్వారా ఎలా రిలీఫ్ అవ్వచ్చో చూసుకుందాం. So first sciatica pain relief కోసం ఫస్ట్ ఆసన తాడాసన అంటాం. తాడాసనాని మీరు కాళ్ళు రెండు దగ్గర పెట్టి చేయొచ్చు, లేదా కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకొని కూడా వచ్చు. ఇది స్టాండింగ్ పొజిషన్ అనమాట. ఇలా మెల్లిగా కాళ్ళ మధ్యలో ఒక అడుగు అడుగున్నర గ్యాప్ తీసుకొని చేతులు రెండు నడుం మీద పెట్టి మీ రెండు హీల్స్ని ఇలా వీలైనంత పైకి లిఫ్ట్ చేసి టోస్ మీదకి స్ట్రెచ్ చేసి హోల్డ్ చేయాలి. మెల్లిగా డౌన్ చేసి ముందు టోస్ కూడా లిఫ్ట్ చేయగలిగితే ఇలా టోస్ కూడా లిఫ్ట్ చేయాలి. సో ఫస్ట్ హీల్స్ లిఫ్ట్ చేయాలి, తర్వాత కిందకి వచ్చి ఇలా టోస్ అప్ చేయాలి, మళ్ళీ కిందకి వెళ్ళి హీల్స్ లిఫ్ట్ చేయాలి. సో ఈ హీల్స్ లిఫ్ట్ చేసిన పొజిషన్ని కొద్దిసేపు హోల్డ్ చేయగలగాలి. హోల్డ్ చేస్తున్నంతసేపు మీరు నీస్ని బెండ్ చేయడం కానీ ఇలా ఫార్వర్డ్ బెండ్ అవ్వడం కానీ చేయొద్దు. స్ట్రైట్గా నించొని వీలైనంత ఎక్కువ లిఫ్ట్ చేసి బాగా లెగ్ అంతా స్ట్రెచ్ తెలిసేలాగా హోల్డ్ చేయాలి. సో స్లోగా డౌన్. ఆసనాన్ని 10 seconds, 20 seconds, 30 seconds hold చేసి స్లోగా రిలాక్స్. మళ్ళీ ఇంకో రౌండ్ రిపీట్. ఒకసారి రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ లిఫ్ట్ చేసి మళ్ళీ హోల్డ్ చేయండి. Relax, again repeat. ఇది తాడాసన. నెక్స్ట్ ఇలాగే స్టాండింగ్లో ఉన్న పొజిషన్ నుంచి ఇంకొక ఆసన అర్ధచక్రాసన అంటాం. అర్ధచక్రాసన కోసం మీరు స్టాండింగ్లో నించుని కొంచెం కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకొని పెయిన్ ఏరియాని టచ్ అవ్వకుండా, ఒకవేళ మీకు ఇక్కడ పెయిన్ ఉంది అంటే ఆ పెయిన్ ఏరియాని టచ్ అవ్వకుండా కొంచెం హ్యాండ్స్ పైకి కానీ కిందకి కానీ పెట్టి మెల్లిగా మీ నీ స్ట్రైట్గా ఉంచేసి హిప్ని మాత్రం ఇలా కొంచెం ముందుకు పుష్ చేస్తూ స్లోగా ఇలా బెండ్ అవ్వాలి. Bend and centre. ఇలా ఒక 4-5 టైమ్స్ ఆసనాన్ని రిపీట్ చేసి సెంటర్, కొంచెం హిప్ ఫార్వర్డ్, సెంటర్. దాని తర్వాత లాస్ట్ కౌంట్ ముందుకు పుష్ చేసి మెల్లిగా హోల్డ్ చేయాలి. హోల్డ్ చేస్తున్నప్పుడు మీ తలని ఇలా వెనక్కి వాల్చిన అవసరం లేదు. జస్ట్ ఇలా చిన్ టక్ చేసి హెడ్ న్యూట్రల్ పొజిషన్లో ఉంచి ఫోకస్ అంతా మీ పెయిన్ ఏరియాలో ఉంచి ఆసనాన్ని హోల్డ్ చేయాలి. ఇది అర్ధచక్రాసన. ఆసనాన్ని 2 to 3 rounds repeat చేయాలి. తర్వాత నెక్స్ట్ ఆసన సూచిరంధ్రాసన, లైయింగ్ డౌన్లో చేసే పొజిషన్. నా మెల్లిగా మీ స్పైన్ మీదకి వెళ్ళి నెక్స్ట్ ఇలా రైట్ యాంకిల్ని లెఫ్ట్ థై మీద వేయాలి. దాని తర్వాత మీ లెఫ్ట్ లెగ్ని మెల్లగా లిఫ్ట్ చేసి రెండు చేతులతో ఇలా హక్ చేసుకొని స్లో స్లోగా మీ చెస్ట్ వైపుకి లెగ్ని లాగి హోల్డ్ చేయాలి.
ఇందులో మూమెంట్ కూడా చేసుకోవచ్చు. కొంచెం రిలీజ్ చేసి మళ్ళీ నెమ్మదిగా స్ట్రెచ్, మళ్ళీ రిలీజ్, మళ్ళీ స్ట్రెచ్, ఇలా ఒక 10 టైమ్స్ చేసి లాస్ట్ కౌంట్ని కొంచెం దగ్గరగా లాగి హోల్డ్ చేయండి. మీరు ఇలా లెగ్ దగ్గరగా లాగి హోల్డ్ చేస్తున్నప్పుడు ఆపోజిట్ థై మీద మీకు చాలా స్ట్రెచ్ తెలుస్తుంది. ఆ స్ట్రెచ్ని గమనించాలి. ఎక్కడైతే మీకు Sciatic Pain ఉందో ఆ పెయిన్ ఏరియాలో స్ట్రెచ్ తెలుస్తుంది అనమాట. Then స్లోగా డౌన్. తర్వాత లెఫ్ట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ రైట్ మీద ఉంచి రైట్ లెగ్ని లిఫ్ట్ చేసి ఒక హ్యాండ్ బయట నుంచి ఒక హ్యాండ్ లోపల నుంచి పెట్టి ఇలా మెల్లిగా లెగ్ని దగ్గరికి లాగుతూ రిలీజ్, దగ్గరికి లాగుతూ రిలీజ్. Then last count ఇలా హోల్డ్, ఇలా డీప్గా స్ట్రెచ్ చేసి హోల్డ్ చేయాలి. ఈ హోల్డ్ అండ్ రిలీజ్ అనేది మీరు ఒక సెకండ్ ఒకసారి లాగి 10 సెకండ్స్ ఇలా హోల్డ్ చేసి then స్లోగా రిలీజ్, మళ్ళీ దగ్గర తీసుకుని మళ్ళీ ఒక 10 సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ రిలీజ్. ఓకే, సూచిరంధ్రాసన. Then next ఆసన విపరీత కర్ణి. విపరీత కర్ణి మనం లైన్ డౌన్ పొజిషన్లో చేయొచ్చు. ఇంకా వాల్ సపోర్ట్ తీసుకుంటే చాలా బాగా రిలీఫ్ ఉంటుందన్నమాట. ఈ విపరీత కర్ణి చేయడం కోసం మీ వాల్ ఇలా ప్లెయిన్ వాల్ తీసుకుని మెల్లిగా వాల్ దగ్గరికి జరిగి ఇలా హిప్ సైడ్ హిప్ వాల్కి పెట్టేసి నెమ్మదిగా కాలు రెండు ఇలా వాల్ మీదకి తీసుకోవాలి. కాళ్ళ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని మీ హిప్ అనేది వాల్కి తగిలేలాగా చూసుకోవాలి. ఒకవేళ నడుం కింద గ్యాప్ క్రియేట్ అవుతుంది అంటే పిల్లో వేసేయండి. పిల్లో వేసేసి గ్యాప్ కవర్ చేసి లెగ్స్ ఇలా రిలాక్స్గా వాల్ పైన ఉండేలాగా చూసి మెల్లిగా సపోర్ట్ తీసుకొని పైకి వచ్చేయాలి. నెక్స్ట్ సీటెడ్ పొజిషన్లో కూడా సయాటికాకి చాలా మంచి స్ట్రెచ్ ఉంది. ఇలా కాళ్ళని చాపేసి మీ రైట్ యాంకిల్ లెఫ్ట్ థై మీద ఉంచి ఒక హ్యాండ్ మోకాల మీద ఒక హ్యాండ్ యాంకిల్ మీద ఉంచి స్పైన్ని కొద్దిగా లిఫ్ట్ చేసి మెల్లిగా లెగ్ పైనకి వంగాలి. మీరు ఎంతవరకు వంగగలరో అంతవరకు వంగండి. బాడీని ఎక్కువ ఫోర్స్ చేయొద్దు. మీరు వంగుతున్నప్పుడు మళ్ళీ స్ట్రెచ్ రెండు లెగ్స్ పైన ఉంటుంది. ఇలా స్ట్రెచ్ చేసి హోల్డ్, కొంచెం బ్యాక్, మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ స్ట్రెచ్, మళ్ళీ బ్యాక్. లాస్ట్ కౌంట్ హోల్డ్ చేయాలి.
Then స్లోగా రిలాక్స్. ఇప్పుడు లెఫ్ట్ రైట్ పైన ఒక హ్యాండ్ యాంకిల్ మీద, ఒక హ్యాండ్ మోకాల మీద పెట్టి కొంచెం మోకాల్ని కింద ప్రెస్ చేసి స్పైన్ లిఫ్ట్ చేసి స్లో స్లోగా ముందుకి వంగాలి. ఏ ఆసన చేస్తున్నా మన బాడీని వింటూ, అంటే మన బాడీని గమనిస్తూ చేయాలి. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు స్ట్రెచ్ చేస్తూ చేయాలి, ఓవర్గా ఫోర్స్ చేయొద్దు. Then స్లోగా కమ్ బ్యాక్. సో ఈ స్ట్రెచ్, ఈ చెప్పిన ఆసనాస్ అన్నీ మీ సయాటికా పెయిన్కి చాలా మంచి రిలీఫ్ ఇస్తాయన్నమాట. సో దీన్ని రెగ్యులర్ ప్రాక్టీస్ లాగా ప్రాక్టీస్ చేయాలి. వీలైతే రోజుకి 2 సార్లు కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. Thank you.